Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము మొలకెత్తిన moongdalతో sambar ప్రిపేర్ చేసుకుందాము. ఇది చాలా బాగుంటుంది. ఇలా నేను ముందు రోజు నానబెట్టి నెక్స్ట్ డేకి బాక్స్లో వేసి పెడితే మొలకలు వచ్చినాయి. ఇలా ఒక బౌల్లో నేను మొలకెత్తిన గింజలను పెసలు తీసుకొని వాష్ చేసుకుని దాంట్లో వెల్లుల్లి, మిర్చి, టమోటో, ఆనియను, కారపొడి, కొంచెం పసుపు, ధనియాల పొడి వేసి ఉడకపెట్టుకుంటున్నాను. కొంచెం చింతపండు వేస్తున్నాను. అలాగే వాటరు వేసి కొంచెం నెయ్యి వేస్తున్నాను ఉడకడానికి. ఉడకనిద్దాము, తొందరగా ఉడికిపోతాయి. పెసరపప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మనం పప్పు గుత్తి తీసుకొని స్మాష్ చేసుకుందాము. తర్వాత పోపు వేసుకుని ఒక ప్యాన్లో ఆయిల్, ఆవాలు వేసేసి ఫ్రై అయిన తర్వాత ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఇది చాలా బాగా ఉంటుంది. చపాతీలే కానీ ఈజీగా చేసుకోవచ్చు, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మొలకలు తింటే హెల్త్కు మంచిదా. ఇలా స్మాష్ చేసుకున్నాను. ఆనియన్స్ అంతా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఆ పప్పుని వేసి మనము ఆ వాటర్ కూడా ఉంది కదా, అది కూడా వేసి ఉడకపెట్టుకుందాం. ఇప్పుడు ఏమైనా ఉప్పు కారం తక్కువ ఉంటే చెక్ చేసుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేయాలి. లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ వేసి దింపేసుకుందాం. ఇది చపాతీలే కానీ రైస్లే కానీ చాలా బాగుంటుంది. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొలకెత్తిన పెసర్లతో sambar. Thank you for watching.